పందిరి వినాయకుడు పందిరి ఇక్కడ చేయడం జరుగుతుంది. లైటింగ్ ఎంతో ఉపయోగంగా ఉంది. ఇక్కడ చూసుకుంటా పోతే వీధులు ఎంతో ఉత్సాహంగా నడుచుకుంటున్నారు. ఇదిగోండి మనం చూసుకుంటా పోయాము. ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 10-20 అడుగుల్లో లైటింగ్ వేసి ఎంతో ఆహ్లాదకరంగా ఈ మండపాన్ని స్వామివారిని ఇక్కడ పెట్టుకున్నారు. ఇదిగోండి ఇక్కడ మనం చూసుకున్నాం విద్యానగర్ ఇదిగోండి మండపం. ఓకే, అదేలేండి.
పాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ.
దుర్గానగరం. ఈ దుర్గానగర్లో ముందు స్టార్ట్ చేసింది చిన్నపిల్లలు బాల వినాయకులు అని పిల్లలకి ఒక పేరు పెట్టి మా తండ్రి గారు తోట ఎర్ర వెంకటేశ్వర గారు స్థాపించారు. అక్కడి నుంచి ఈ ఇప్పుడు దాకా ఈ కంటిన్యూగా ఈ పండుగ జరుపుకుంటూ అంచెలంచెలుగా చాలా గొప్పగా చేసేవాళ్ళు.
కంటిన్యూ చేసుకుంటూ వస్తాం.
ఇప్పుడు కూడా అంతే విధంగా అందరు కుర్రోళ్ళు బాగా చేసి దుర్గానగరం 16వ వార్డులో నెంబర్ 1 స్థానంలో ఇప్పుడు కూడా ఈ కార్యక్రమాలు బాగా జరుగుతున్నాయి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అండి పెట్టింది?
32వ సంవత్సరం ఇది.
32 సంవత్సరాలు. మనం నందిగామ ప్రాంతంలో చూస్తున్న 32 సంవత్సరాలు ఏకధాటిగా వినాయక చవితి పండుగ చేసుకుంటున్నారు. ఎక్కడండి అడ్రస్? ఎక్కడ?
దుర్గానగర్
దుర్గానగరం, నందిగామ దుర్గానగరం 16వ వార్డు.
దుర్గా నగర్లో 16వ వార్డులో చూస్తున్నాం మనం. ఇక్కడ చూడండి ఎంతో కోలాహలంగా వినాయకుడి విగ్రహం ఉంది. ఇక్కడ చూడండి కమిటీ మెంబర్లు మొత్తం ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఎన్ని అడుగులు సార్ ఇది విగ్రహం?
8 అడుగులండి.
8.
8 అడుగులు. ప్రతి సంవత్సరం ఇదే పెడతారు. ఎన్ని అడుగులు?
అంటే మాకు ఇక్కడ అక్కడ ఆర్చి ముందు పెట్ట ఇదివరకు 11 అడుగులు చేసుకొస్తే పట్టలు అక్కడ అప్పటి నుంచి మళ్ళీ తగ్గించాం.
ఆర్చి
అక్కడ ఆర్చి వల్ల తగ్గించాం, లేకపోతే ఇప్పుడు 32
అదే
11 సంవత్సరాలు పెరిగేది.
అడుగులు పెట్టాలి.
ఆర్చి నుంచి
అదేలే.
సిమెంట్ రోడ్ వేయడం వల్ల మన హైట్ పెరిగింది.
రావటం ఆగిపోయింది.
పూజా కార్యక్రమం ఏం జరుగుతుందండి పొద్దున పూట మామూలుగా?
పూజ కార్యక్రమం ఎదరగా ఎప్పటిలాగా చేస్తూనే ఉన్నాం.
ఎన్ని 5 రోజులు అండి? 5 రోజులా?
5 రోజులు
5 రోజులు
5 రోజులు దంపతులు కూర్చోవటం అట్లా.
దంపతులు కూర్చుంటారండి.
అదే టైమింగ్స్ ఉంది ఏమన్నా? టైమింగ్స్?
పొద్దున సాయంత్రం
ఉదయం సాయంత్రం కూర్చుంటారండి. ఉదయం పూట 2 గంటలు కూర్చుంటారు, సాయంత్రం పూట 2-3 గంటలు కూర్చుంటారు. వీళ్ళని బట్టి జనాలు లేడీస్ వీళ్ళని బట్టి కూర్చుంటారు అనమాట.
అదేనండి.
చాలామంది చుట్టుపక్కల ఏరియా మనుషులు జనాలు వస్తారు, కూర్చుంటారు. అప్పుడు మధ్య మధ్యలో పిల్లలకి, చిన్నపిల్లలకి వాళ్ళకి డ్యాన్స్ నేర్పుతుంటాం. ఏదంటే
సామూహిక కార్యక్రమం జరుగుతాయండి? ఏమైనా కార్యక్రమాలు జరుగుతాయా?
చిన్నపిల్లలు మామూలుగా బయటగా మామూలు పిల్లలతోనే చేయిస్తాం.
చిన్నపిల్లలు సామూహిక కార్యక్రమాలు జరుగుతుంటాయి.
పెద్ద పెద్ద ఏం చేయం, చిన్నపిల్లలతోనే.
చిన్న చిన్న
అంటే మన దేవస్థ హిందూ సాంప్రదాయం పోకుండా నెట్టుకుంటూ రావాలని మా పెద్దల కాడ నుంచి ఇప్పటి వరకు మా కుర్రలు యూత్ కమిటీ కుర్రలు కూడా ముందుండి నిలబడి చేసుకుంటూ వచ్చారు.
తాత
ఇప్పుడు కూడా అప్పటి నుంచి చేసుకుంటూ వస్తున్నాం.
తాత ముత్తాతలుగా చేస్తున్నారు వస్తున్నారు మీరు.
మన సాంప్రదాయం కూడా పోకూడదని చెప్పి ఇక ఇక్కడ చిన్న చిన్న బాలు చూడండి ఒకసారి, వాళ్ళని కూడా తీయండి ఒకసారి, ఆ వీడి వాళ్ళని కూడా తీయండి.
అదేలేండి. అదే అండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వీళ్ళందరితో ఆ చిన్న వయసు నుంచి మేము ఆ నుంచి ఇప్పుడు దాకా నెట్టుకుని నెట్టుకుంటూ వచ్చాము. కానీ ఈ మూల స్తంభం ఫస్ట్ నేను ఎవరంటే ఎర్రగంట గారని వీళ్ళ నాన్నగారు. మేము వీళ్ళ నాన్నగారు. అది కూడా ఎట్లంటే అది చెప్తారండి. మేము చిన్నపిల్లలు కాకునేటప్పుడు ఇక్కడ తుమ్మ చెట్లు, యాప చెట్లు అవన్నీ ఉన్నాయి.
ఉన్నప్పుడు ఆయన ఏం చేశారంటే మాకు ఇట్లా చెప్పాల, మమ్మల్ని చిన్నపిల్లలు ఐదుగురిని గ్యాదర్ చేసి ఒకళ్ళు ఆకు దాండి, ఒకళ్ళు పసుపు దాండి, ఒకళ్ళు కుంకుమ దాండి, ఒకళ్ళు మట్టి దాన్ని చెప్పారు. మాకు ఎందుకు అని చెప్పేసి తీసుకొచ్చాం. తీసుకొచ్చి ఆయన ఒక బొమ్మలా తయారు చేసి స్థాపించేసింది. ఆ స్థాపన ఇది ఎప్పుడు మరవకూడదని చెప్పాడు. అప్పటి నుంచి ఇక వీళ్ళు పెద్దలు పడుతున్నారు, పెద్దల కాడి నుంచి పిల్లల కాడి నుంచి మా తాంగ వచ్చింది. ఇక మేము కూడా అట్లా కాకూడదు, ఇంటి సాంప్రదాయం పోకూడదు అని చెప్పేసి వీళ్ళు మమ్మల్ని ప్రోత్సహించారు పెద్దలు. ఇక వీళ్ళు వయసు అయిపోతుంది కదా, వీళ్ళు ఏం చేశారంటే, అరే మా వయసు అయిపోతుంది బాబు, మీరు నిలబడండి, మీ వెనక మేము ఉంటాం పెద్దలు అని చెప్పేసి మాకు ముందు నడిపించారు. మాతో పాటు కుర్రోళ్ళు, కమిటీ కుర్రోళ్ళు అంతా ముందుండి నడుపుకుంటూ చేసుకుంటూ వచ్చింది ఇప్పుడు దాకా.
ఇక్కడ ప్రతి కమిటీ మెంబర్లు కూడా, ప్రతి కుర్రోళ్ళు కూడా స్వామివారికి వెనకుండి కార్యక్రమం చేస్తున్నారు.
అవును,
పెద్దలు ఉన్నారు, చిన్నలు అందరు పిల్లలు. ఇది ఎంతో విధంగా చాలా గొప్పగా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడు యూత్ పేరు గణేష్ ఉత్సవ కమిటీ దుర్గానగర్.
ఉత్సవ కమిటీ పేరు ఉత్సవ కమిటీ పేరు చెప్పండి.
గణేష్ ఉత్సవ కమిటీ దుర్గానగర్ నందిగామ.
ఓకే.
మొత్తం ప్రపంచం మొత్తం కూడా వినాయక చవితి సందర్భంగా ఆరి ఆరోగ్యాలతోటి, పిల్ల పాపలతోటి వ్యాపారం, మా పాడి పంటలు అభివృద్ధి చెందాలని ఆ గణేషుణ్ణి కోరుకుంటున్నాము. జై గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి
నా వయసు వచ్చేసి ఇప్పటికి 35 సంవత్సరాలు. నా చిన్నతనంలో మూడో సంవత్సరం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు మన దుర్గం తల్లి సన్నిధానం దగ్గరలో ఉన్న మండపం దగ్గర ప్రతి సంవత్సరం వినాయక విగ్రహాన్ని పెట్టుకొని పూజించడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో అందరూ వచ్చి భక్తజనులంతా వచ్చి ఇక్కడికి వచ్చి పూజా కార్యక్రమాలు నిర్వహించుకుని వెళ్తున్నారు.
మీకు ఎన్ని వయసు? చిన్నతనం అంటే ఎంత వయసు అండి?
మూడో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 35 సంవత్సరం వరకు,
3 సంవత్సరాల నుంచి మీకు 30 వరకు పెడుతూనే ఉన్నారు.
అంటే ఇప్పటికి 32 సంవత్సరాలు వార్షికోత్సవం మేము జరుపుకోబట్టి.
ఇప్పుడు మీకెంత అండి? మీకెంత ఏది?
నాకు ఇప్పుడు 35 అండి.
35. ఓకే
ఇప్పుడు నాన్నగారు పెట్టింది బాలగణపతి అని విగ్రహం పెట్టి ఈ పిల్ల
సరే, ఓకే,
జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
గణేష్ ఉత్సవ కమిటీ.
దుర్గానగర్ యూత్ గణేష్ ఉత్సవ కమిటీ, దుర్గానగర్ నందిగామ 16వ వార్డు.
Right, okay.